ఏమండి, యేసుప్రభు నా దగ్గరకు రండి అని శిష్యులు పిలిచాడా? పిలిచాడు. మూడున్నర సంవత్సరాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడా? ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడు? వెళ్ళండి నాయన, మీరంతా వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి. పిలిచాడు, నేర్పించాడు, పంపించాడు. మరి వీళ్ళు పిలుస్తారు, నేర్పించడం అంటే ఏదో అటు అటుగా నేర్పిస్తారు. ఎదిగించి పంపించడం అంటే నో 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 నో, నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉండాలి, ఏమండి, నా అనుమతి లేకుండా ఎక్కడికి పోకూడదు. అంటే అభివృద్ధి ఏది? అభివృద్ధి అంటే ఏమండి, దేవుడు వేసిన ఒక మామిడి పండు ఎన్ని మామిడి వృక్షాలు. ఈరోజు అనేక ప్రాంతాలు ఎన్నో వృక్షాలు, వృక్షాలు, మహావృక్షాలు. మరి అన్ని వృక్షాలు ఉండబట్టే కదా ఇన్ని కోట్ల మంది మామిడి పళ్ళు రుచి చూడగలుగుతున్నారు. మొత్తం అంతటికీ ఎక్కడో దగ్గర పది చెట్లు ఉన్నాయి అనుకోండి, అప్పుడు చెట్టుకొచ్చే ఒక కాయ ఎంత ఉంటుందో తెలుసా? పదివేలు ఉంటుంది ఒక కాయ. ఏమంటే లక్ష రూపాయలున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే మామిడి చెట్లు పదే ఉన్నాయి ప్రపంచానికి.